హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో Google Maps గురించి UsefulTips చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ యూజ్ఫుల్ టిప్ వచ్చేసి సేవ్ పార్కింగ్. సో ఈ ఆప్షన్తో మనము మన కార్ని ఎక్కడ పార్క్ చేసామో ఆ లొకేషన్ని మ్యాప్స్లో సేవ్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్, మనం ఎప్పుడైనా షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు అక్కడ మనం కార్ని పార్క్ చేస్తాం. తర్వాత మనం షాపింగ్ అయిపోయిన తర్వాత రిటర్న్ వచ్చినప్పుడు మన కారు ఎక్కడ పార్క్ చేసామో ఐడెంటిఫై చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది. ఆ టైంలో మనం ఈ ఆప్షన్ని యూజ్ చేసుకొని మనం కార్ని ఎక్కడ పార్క్ చేసామో ఆ లొకేషన్ని సేవ్ చేసుకుంటే నెక్స్ట్ మన షాపింగ్ అయిపోయిన తర్వాత, మూవీ అయిపోయిన తర్వాత మనం మ్యాప్స్లోకి వెళ్ళి డైరెక్షన్ టు మన కార్కి కార్ లొకేషన్కి డైరెక్షన్ పెట్టామంటే మనకి అది ఆ కార్ ఎక్కడ పార్క్ చేస్తున్నారో అక్కడికి డైరెక్షన్ చూపిస్తుంది. ఈ ఆప్షన్ యూజ్ చేసుకొని ఈజీగా మన కార్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. ఈ ఆప్షన్ ఎలా ఎనేబుల్ చేయాలంటే మీరు మ్యాప్స్లో ఉన్న బ్లూ ఐకాన్ మీద టచ్ చేశారంటే మీకు సేవ్ పార్కింగ్ లొకేషన్ అని ఒక ఐకాన్ వస్తుంది. సో మీరు పార్క్ చేసిన ఐకాన్ని సేవ్ పార్కింగ్ మీద టచ్ చేయగానే అది సేవ్ అయిపోతుంది. నెక్స్ట్ అంతా షాపింగ్ అయిపోయిన తర్వాత మనం మళ్ళీ ఆ సేవ్ సేవ్ చేసిన ఐకాన్ మీద మళ్ళీ మ్యాప్స్లో టచ్ చేసామంటే డైరెక్షన్ వస్తుంది. డైరెక్షన్ కొట్టారంటే మీకు ఆ కార్ దగ్గరికి డైరెక్షన్ చూపిస్తుంది. సో ఈజీగా మనం కార్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. మళ్ళీ అంతా అయిపోయిన తర్వాత మనం కార్ దగ్గరికి రీచ్ అయిన తర్వాత మళ్ళీ ఆ కార్ లొకేషన్ మీద టచ్ చేసామంటే ఆప్షన్స్లో క్లియర్ ఆప్షన్ ఉంటుంది. క్లియర్ టచ్ చేశారంటే ఆ పా మ్యాప్స్ నుంచి పార్కింగ్ చేసిన లొకేషన్ రిమూవ్ అయిపోతుంది. మనం ఈ Navigation ఐకాన్ని కూడా ఇక్కడ చేంజ్ చేసుకోవచ్చు. అది ఎలాగంటే ఆ బ్లూ ఐకాన్ మీద టచ్ చేశారంటే డ్రైవింగ్ ఏవియేటర్ అనే ఒక ఆప్షన్ వస్తుంది. ఆ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకున్నారంటే ఇక్కడ చూజ్ your driving aviator ఉంటుంది. ఇప్పుడు మనకి యారో కావాలంటే యారో, లేదు మనకి ఏదైనా కార్ సింబల్, యానిమేటెడ్ సింబల్ కావాలంటే ఆ కార్ని సెలెక్ట్ చేసుకొని మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ని సెలెక్ట్ చేసుకొని ఫినిష్ మీద క్లిక్ ఇచ్చారంటే ఇప్పుడు యారోకి బదులు ఏదైతే ఇమేజ్ సెలెక్ట్ చేసుకున్నామో ఇప్పుడు ఆ ఇమేజ్ మనకి మ్యాప్స్లో చూపిస్తుంది. Next tip, location share. మనం సేమ్ వాట్సాప్లో లాగే గూగుల్ మ్యాప్స్లో కూడా మన లొకేషన్ని వేరే వాళ్ళకి షేర్ చేయొచ్చు. కరెంట్ లొకేషన్ మీద టచ్ చేశారంటే షేర్ లొకేషన్ అనే ఆప్షన్ ఎనేబుల్ అవుతుంది. సో ఇక్కడ షేర్ లొకేషన్ మీద మళ్ళీ టచ్ చేశారంటే ఇప్పుడు మనము జీమెయిల్లో షేర్ చేయాలా లేదంటే ఇంకా ఏదైనా ఇంకా మోర్ ఆప్షన్స్లో షేర్ చేయాలనే ఆప్షన్స్ చూపిస్తుంది. వన్ మోర్ థింగ్, ఇక్కడ మనకి ఫర్ వన్ అవర్ షేర్ చేయాలా, అన్లిమిటెడ్ టైం షేర్ చేయాలా కూడా ఆప్షన్ ఉంటుంది. సో మనం ఇప్పుడు మోర్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ వాట్సాప్లోనా లేదంటే ఈ కింద చూపించే యాప్లో ఏ ఏ దాంట్లో మన లొకేషన్ షేర్ చేయాలనే ఆప్షన్స్ వస్తాయి. నెక్స్ట్ గూగుల్ మ్యాప్స్లో మన వెహికల్ టైప్ను కూడా యాడ్ చేయొచ్చు. అంటే పెట్రోల్ వెహికలా, డీజిల్ వెహికలా, ఎలక్ట్రిక్ వెహికలా అనేది యాడ్ చేయొచ్చు. ఆ వెహికల్ టైప్ను బట్టి మనం ఎప్పుడైతే రూట్స్ డైరెక్షన్స్ కొడతామో, సో ఏ డైరెక్షన్ ఏ రూట్ అయితే మనకి మోర్ ఎఫిషియెంట్గా ఉంటుందో ఆ రూట్ని Google Maps suggest చేస్తుంది. ఆప్షన్స్ మీద టచ్ చేశారంటే మీకు ఇలాగ ట్రిప్ ఆప్షన్స్ అని వస్తుంది. ట్రిప్ ఆప్షన్స్లో your vehicle touch చేశారంటే మీకు ఇక్కడ ఇంజన్ టైప్ వస్తుంది. సో మన ఇంజన్ పెట్రోల్ అయితే పెట్రోల్, డీజిల్ అయితే డీజిల్, హైబ్రిడ్ అయితే హైబ్రిడ్, ఎలక్ట్రిక్ అయితే ఎలక్ట్రిక్ సెలెక్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇంకా ఇంకా మీకు అవాయిడ్ టోల్సా, అవాయిడ్ టోల్స్ కావాలంటే అవాయిడ్ టోల్స్ ఎనేబుల్ చేయొచ్చు. అలాగే అవాయిడ్ హైవేస్ ఎనేబుల్ చేశారంటే అది హైవేస్ని అవాయిడ్ చేస్తుంది. అలాగే అవాయిడ్ ఫెర్రీస్ అంటే ఫెర్రీస్ని అవాయిడ్ చేస్తుంది. ఇలాగ మన ఆప్షన్స్ అన్నింటినీ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను నా లొకేషన్ నుంచి తిరుపతికి డైరెక్షన్ పెడతాను. సో డైరెక్షన్ పెట్టిన తర్వాత ఫస్ట్ సజెస్ట్ చేసేది ఏదైతే ఫ్యూయల్ ఎఫిషియంట్ రూట్ ఉందో ఆ రూట్ని Google Maps మనకి సజెస్ట్ చేస్తుంది. ఎందుకంటే నేను నా వెహికల్ టైపు పెట్రోల్ పెట్టాను. సో మీరు ఇక్కడ చూసారంటే ఫస్ట్ సజెస్ట్ చేసేది గ్రీన్ లీఫ్ ఐకాన్తో ఉంటుంది. అది మోర్ ఫ్యూయల్ ఎఫిషియంట్ రూట్ అని మీనింగ్. వేరే రూట్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటే ఆ గ్రీన్ లీఫ్ ఐకాన్ అనేది డిసపియర్ అవుతుంది. నెక్స్ట్ స్ట్రీట్ వ్యూ. ఇక్కడున్న త్రీ లేయర్ ఐకాన్ క్లిక్ ఇచ్చారంటే మనకి స్ట్రీట్ వ్యూ ఆప్షన్ ఒకటి ఎనేబుల్ అవుతుంది. అక్కడ టచ్ చేశారంటే మనకి అన్ని స్ట్రీట్ వ్యూస్ని ఈ బ్లూ బ్లూ కలర్లో ఉన్న అన్ని స్ట్రీట్ని వ్యూ చేయొచ్చు. సో నేను ఏదైనా ఒక స్ట్రీట్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు చూసారంటే ఆ స్ట్రీట్ వ్యూని క్లియర్గా చూడొచ్చు. ఈవెన్ మనం ఆ యారోని ప్రెస్ చేస్తా వెళ్తే ఈ ఆ స్ట్రీట్లో మనకి ముందుకెళ్తూ ఉంటుంది. అలాగా మనం యారోని ప్రెస్ చేసుకుంటూ వెళ్తే ఆ స్ట్రీట్ మొత్తం మనమే వ్యూ చేయొచ్చు. ఆప్షన్ మన ఫేవరెట్ ప్లేసెస్ అన్నిటినీ మనం ఒక లిస్ట్కి యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని నెక్స్ట్ టైం మనం ఎప్పుడైనా ఆ ప్లేస్కి వెళ్ళాలనుకుంటే డైరెక్ట్ ఆ లిస్ట్ ఆప్షన్ మీద క్లిక్ ఇచ్చామంటే అది డైరెక్షన్ చూపిస్తుంది. సో let's say నేను ఒక న్యూ లిస్ట్ క్రియేట్ చేసుకుంటున్నాను ఇక్కడ. దానికి యాడ్ న్యూ లిస్ట్ మీద క్లిక్ ఇచ్చి మీరు ఆ లిస్ట్ నేమ్ ఏం నేమ్ కొంచెం డిస్క్రిప్షన్ ఇచ్చి సేవ్ చేశారంటే తర్వాత మీరు ఆ లిస్ట్కి మీ ఫేవరెట్ ప్లేసెస్ అన్నిటిని యాడ్ చేసుకోవచ్చు. వన్స్ లిస్ట్ క్రియేట్ అయిన తర్వాత ఇక్కడ మీరు చూసారంటే యాడ్ ప్లేసెస్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. దాని మీద ట్యాప్ చేశారంటే మీరు ఏ ప్లేసెస్ అయితే ఆ లిస్ట్కి యాడ్ చేయాలనుకుంటున్నారో ఆ ప్లేసెస్ అన్నిటినీ యాడ్ చేసేసిన తర్వాత మీరు ఆ లిస్ట్ని ఓపెన్ చేశారంటే మీరు ఏ ప్లేసెస్ అన్ని యాడ్ చేశారో అవన్నీ చూపిస్తుంది. ఇన్ కేస్ మనకు ఆ ప్లేసెస్ని ఎవరికైనా షేర్ చేయాలన్నా కూడా షేర్ చేయొచ్చు. మన ఫేవరెట్ ప్లేసెస్ని ఎలా షేర్ చేయాలంటే ఇప్పుడు మన ఈ ట్రావెల్ ప్లేసెస్ అనే లిస్ట్ నేను క్రియేట్ చేశాను. సో ఇక్కడ పైన మీరు షేర్ అనే ఐకాన్ చూసారంటే ఇక్కడ ఆరో మార్క్స్లో, సో దాని మీద ట్యాప్ చేశారంటే షేర్ అని వస్తుంది, షేర్ లిస్ట్ అని వస్తుంది. సో మనం షేర్ చేసేటప్పుడు ఓన్లీ రీడ్ ఓన్లీ యాక్సెస్తో అయినా షేర్ చేయొచ్చు, లేదంటే షేర్ చేసే పర్సన్ దాన్ని ఎడిట్ చేసే యాక్సెస్తో అయినా షేర్ చేయొచ్చు. సేమ్. సో ఇక్కడ వాట్సాప్లో కానీ లేదా మ్యాప్స్లో కానీ జీమెయిల్లో కానీ మెసేజెస్లో కానీ మనం షేర్ చేయొచ్చు.
నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఏదైనా ఒక ప్లేస్కి మన మన ఓన్ లేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. Let's say నా నియర్ ప్లేస్లో ఒక ఐస్ క్రీమ్ షాప్ ఉంది. సో నేను దానికి ఐస్ క్రీమ్ షాప్ అని లేబుల్ యాడ్ చేసుకుంటాను. సో నెక్స్ట్ టైం నేను ఎప్పుడైనా మ్యాప్స్ ఓపెన్ చేశానంటే అక్కడ నాకు నా లేబుల్ చూపిస్తుంది ఐస్ క్రీమ్ షాప్ అని. సో నేను ఎప్పుడైనా డైరెక్షన్ కొట్టానంటే డైరెక్ట్ ఐస్ క్రీమ్ షాప్ అని సెర్చ్ చేశానంటే డైరెక్ట్ ఈ ఐస్ క్రీమ్ షాప్కి నన్ను తీసుకెళ్తుంది. నెక్స్ట్ వచ్చేసి గూగుల్ మ్యాప్స్లో మనము set depart or arrive time కానీ లేదా రిమైండర్స్ని కూడా సెట్ చేసుకోవచ్చు. అది ఎలాగంటే మనం ఏదైనా ఒక లొకేషన్కి డైరెక్షన్ సెట్ చేసుకొని ఆప్షన్స్ మీద ట్యాప్స్ ఇచ్చామంటే మనకి ఇక్కడ set depart or arrive time అని ఉంటుంది. సో మనం ఒకవేళ ఏ టైంకి లీవ్ అవ్వాలనుకుంటున్నామో ఆ టైంని సెట్ చేసామంటే మనకి ఆ టైంకి గూగుల్ మ్యాప్ ఒక రిమైండర్ని ఇస్తుంది. సో మనం ఆ టైంకి స్టార్ట్ అవ్వాలి అని. మనం అరైవ్ టైం సెలెక్ట్ చేసుకుంటే Google Maps మనకి ఆ టైంకి రీచ్ అవ్వడానికి ఎంత టైం పడుతుందో క్యాలిక్యులేట్ చేసుకొని ట్రాఫిక్ని బట్టి మనం ఏ టైం ఎంత టైం ముందు స్టార్ట్ అవ్వాలో ఆ టైంకి మీకు రిమైండర్ని ఇస్తుంది. Let's say నేను ఒక ప్లేస్కి ఎయిట్ ఓ క్లాక్కి రీచ్ అవ్వాలి అనుకోండి. ఆ ప్లేస్కి నా ప్లేస్ నుంచి టెన్ మినిట్స్ డ్యూరేషన్ అనుకోండి. సో ట్రాఫిక్ ఏమీ లేకుంటే నాకు సెవెన్ ఫిఫ్టీకి అలారం ఇస్తుంది నేను స్టార్ట్ అవ్వాలని. అదే ఆ ప్లేస్లో ఫుల్ ట్రాఫిక్ ఉండి ఇంకో టెన్ మినిట్స్ ఎక్స్ట్రా పడిందంటే అప్పుడు నాకేం చేస్తుంది అంటే టెన్ మినిట్స్ ఇంకొక టెన్ మినిట్స్ యాడ్ చేసి సెవెన్ ఫార్టీకే నాకు అలారం ఇస్తుంది నువ్వు స్టార్ట్ అవ్వాలి అని. ఇంకొక ఆప్షను మనం మన కరెంట్ డైరెక్షన్లో మల్టిపుల్ స్టాప్స్ని యాడ్ చేసుకోవచ్చు. అది ఎలాగంటే ఆప్షన్స్ మీద క్లిక్ ఇచ్చారంటే ఎడిట్ స్టాప్స్ అని ఉంటుంది. ఆ ఎడిట్ స్టాప్ మీద క్లిక్ ఇచ్చి మనం ఎక్కడైతే స్టాప్ చేయాలనుకుంటున్నామో అక్కడ ట్యాప్ ఇచ్చి ఒక స్టాప్ని యాడ్ చేయొచ్చు. Let's say నేను పెట్రోల్ కొట్టించుకోవడానికి పెట్రోల్ పంప్ని సెలెక్ట్ చేసుకున్నాను అనుకోండి, ఆ పెట్రోల్ స్టాప్ని యాడ్ చేసుకుంటాను. నెక్స్ట్ నేను నా కరెంట్ డైరెక్షన్లో నేను కాఫీ షాప్ దగ్గర ఆపి ఒక స్మాల్ బ్రేక్ తీసుకోవాలనుకుంటున్నాను అనుకోండి, ఆ స్టెప్ని మళ్ళీ నేను నా కరెంట్ డైరెక్షన్కి యాడ్ చేస్తాను. సో ఇలాగా ఆల్మోస్ట్ నైన్ స్టెప్స్ యాడ్ చే నైన్ స్టాప్స్ యాడ్ చేయాలను యాడ్ చేయొచ్చు అనుకుంటాను. ఈ కరెంట్ మనం ఏదైతే రూట్ రూట్ ఉందో యాడ్ చేసిన ఫ్యూయల్ స్టేషన్ రూటు, తర్వాత coffee break route, add steps stops add చేసాం కదా. సో ఈ సేమ్ రూట్ని మనము మల్టిపుల్ పీపుల్తో షేర్ చేసుకోవచ్చు. మనం ఎక్కడికైనా వెకేషన్కి వెళ్తున్నాము మల్టిపుల్ కార్స్లో, సో అందరూ ఒకే పేజీలో ఉండాలంటే మనం ఈ డైరెక్షన్ని షేర్ చేసామంటే మనం ఎక్కడైతే కాఫీ బ్రేక్ తీసుకుంటున్నామో అందరూ అక్కడికి వచ్చి ఆగొచ్చు. అలాగే మనము మన కరెంట్ లొకేషన్లో ఉన్న వెదర్ గురించి కూడా తెలుసుకోవచ్చు. డైరెక్ట్ ఆప్షన్ ఉంటుంది. మనం అక్కడ టచ్ చేసామంటే మీకు ఇక్కడ చూసారంటే నా కరెంట్ లొకేషన్లో ఇది ఎయిర్ క్వాలిటీ వచ్చేసి Next download offline map. ఈ ఫీచర్ ఏంటంటే మనకి ఎక్కడైనా ప్లే టూర్ వెళ్తున్నాము, సో ఆ ప్లేస్లో నెట్వర్క్ సరిగా ఉండదనుకుంటే మనము ఆఫ్లైన్ మ్యాప్స్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది ఎలాగంటే ఇప్పుడు let's say నేను కూర్గ్ సెర్చ్ చేశాను, అక్కడ దాని మీద ట్యాప్ చేసామంటే ఇక్కడ మనకి డౌన్లోడ్ ఆఫ్లైన్ మ్యాప్ అనే ఆప్షన్ వస్తుంది. దాని మీద ట్యాప్ ఇచ్చామంటే సో మనకి మ్యాప్స్ ఆఫ్లైన్ మ్యాప్స్ డౌన్లోడ్ అవుతాయి. సో నెట్వర్క్ లేని దగ్గర మనం ఈ మ్యాప్స్ని ఓపెన్ చేసుకొని డైరెక్షన్ పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. సో ఇదొక యూస్ఫుల్ ఫీచర్. ఎక్కడైనా నెట్వర్క్ సరిగా లేదు అంటే సో మనము ముందే మ్యాప్స్ని డౌన్లోడ్ చేసుకుంటే ఈజీగా మనము డైరెక్షన్స్ని పెట్టుకొని వెళ్ళిపోవచ్చు నెట్వర్క్ లేని దగ్గర కూడా. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి డైరెక్టరీ. ఈ ఈ ఆప్షన్ ఏంటంటే మనం మనం ఫ్రీక్వెంట్గా ఫ్లైట్ ఫ్లైట్లో ట్రావెల్ చేస్తున్నామంటే సో మనకి ఆ ఎయిర్పోర్ట్ గురించి తెలుసుకోవాలనుకోండి, ఈ డైరెక్టరీ ఆప్షన్ అనేది యూస్ఫుల్ అవుతుంది. సో ఇది ఎలా వర్క్ అవుతుందంటే, సో నేను let's say Kempegowda international ఎయిర్పోర్ట్ని search search చేసి దాని మీద ట్యాప్ చేశానంటే డైరెక్టరీ ఆప్షన్ ఉంటుంది. అక్కడ నేను ట్యాప్ చేశానంటే ఆ ఎయిర్పోర్ట్లో ఏమేమి రెస్టారెంట్స్ ఉన్నాయి, ఏమేమి షాపింగ్స్ ఉన్నాయి, ఎయిర్లైన్స్ డీటెయిల్స్, తర్వాత టికెట్ డీటెయిల్స్, ఇవన్నీ మనకి ముందే చూ చూడాలంటే చూడొచ్చు ఈ డైరెక్టరీ ఆప్షన్ని యూస్ చేసుకొని. అలాగే మనం ఏదైనా రెస్టారెంట్ కానీ ప్లేస్ గురించి కానీ డీటెయిల్స్ తెలుసుకోవాలంటే ఆస్క్ ఫీచర్ని యూస్ చేసి తెలుసుకోవచ్చు. సో ఆస్క్ మీద క్లిక్ ఇచ్చి మనం అక్కడ ప్రాంప్ట్ ఏదైనా ఇచ్చామంటే ఆ డీటెయిల్స్ మొత్తం క్లియర్గా మనకి ఇక్కడ డిస్ప్లే చేస్తుంది. సో అలాగే మనము ఇక్కడ Google Maps నుంచి మనం ఏదైనా రెస్టారెంట్కి టేబుల్ కూడా రిజర్వ్ చేసుకోవచ్చు. ఆ ఆస్క్ ట్యాబ్లోనే కిందకి వెళ్ళారంటే రిజర్వ్ ఆప్షన్ ఉంటుంది. ఆ రిజర్వ్ మీద క్లిక్ ఇచ్చారంటే మనకి ఎంత ఎన్ని ఎంతమంది పర్సన్స్ వస్తున్నారు, సో డేట్ అవన్నీ సెలెక్ట్ చేసుకొని మనం ఇక్కడనే టేబుల్ని కూడా బుక్ చేసేసుకోవచ్చు Google Maps నుంచి. నెక్స్ట్ యూస్ఫుల్ టిప్ ఏంటంటే మనం Google Maps ఏదైనా ఒక డైరెక్షన్ని కాపీ పేస్ట్ చేసుకోవచ్చు. సో అది ఎలాగంటే ఇప్పుడు సపోజ్ నేను ఒక డైరెక్షన్ని సెర్చ్ చేశాను. సో ఆ డైరెక్షన్ దగ్గర ఆప్షన్స్ మీద ట్యాప్ ఇచ్చి ట్యాప్ చేసి సెట్ డైరెక్షన్స్, షేర్ డైరెక్షన్స్ మీద క్లిక్ ఇచ్చేసిన తర్వాత ఆ ఆప్షన్స్లో మీకు కాపీ డైరెక్షన్ ఉంటుంది. సో ఆ కాపీ మీద క్లిక్ ఇచ్చి మనం let's say నేను నోట్స్లోకి వెళ్ళి పేస్ట్ చేశానంటే మనకు ఆ యూఆర్ఎల్ పేస్ట్ అయిపోతుంది. నేను మళ్ళీ ఆ యూఆర్ఎల్ మీద ట్యాప్ చేశానంటే సో నాకు మళ్ళీ డైరెక్షన్ సేమ్ డైరెక్షన్ని చూపిస్తుంది. సో ఇలాగ మనము డైరెక్షన్ని కాపీ పేస్ట్ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ యూస్ఫుల్ టిప్, Google Maps మనం సింగిల్ ఫింగర్తో Google Maps జూమ్ ఇన్ జూమ్ out చేయొచ్చు. సో డబుల్ ట్యాప్ ఇచ్చి అలాగే కిందకన్నామంటే Google Maps జూమ్ ఇన్ అవుతుంది, అలాగే పైకి అన్నామంటే జూమ్ అవుట్ అవుతుంది. సో ఇది ఒక యూస్ఫుల్ ఫీచర్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe my YouTube channel. మీకు తెలిసిన ఏవైనా GoogleMapsTips ఉంటే కామెంట్స్లో మెన్షన్ చేయండి, నాకు యూస్ఫుల్ అవుతాయి.